హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. Present నేను ఇంకా బెంగళూరులో ఉన్నానండి, కానీ ప్రజెంట్ ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చింది కాబట్టి ఇంటర్లింక్లో ఈరోజు అయితే ఈ వీడియో చేస్తున్నాను. విక్టరీ విత్ యాష్లో కానివ్వండి, ఆన్ పేస్లో కానివ్వండి, ఇంకా ప్రజెంట్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ కొత్త అప్డేట్స్ కానీ లేవు. ఓకే, ఇది గమనించండి. ప్రజెంట్ వచ్చేసి నిన్న మనం కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం, హాల్వింగ్ అనేది త్వరలో స్టార్ట్ అవబోతుందని. ఆ విధంగానే నిన్న ఈవినింగ్ నుంచి హాల్వింగ్ అనేది స్టార్ట్ అయిందండి. అసలు ఈ హాల్వింగ్ అంటే ఏంటి, ప్రజెంట్ వచ్చిన కొత్త అప్డేట్స్లో మనకి యూజ్ అయ్యే అప్డేట్స్ ఏంటి, అలాగే కొత్త వాళ్ళకి కొద్దిగా బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు, పాత వాళ్ళకైతే పెద్ద తేడా ఉండదు, ఎందుకంటే వాళ్ళకి అంత తెలిసిందే కాబట్టి. ఓకే, ఇవన్నీ కూడా మనం ఇందులో మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఎవరైతే ఇంకా ఇంటర్లింక్లో రిజిస్ట్రేషన్ చేసుకోలేదో కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో లింక్ ఇచ్చాను, వాటి మీద క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి ఇప్పటికైనా సరే. అలాగే మరొక విషయం, ఒకవేళ మీకు ఆ లింక్స్ అనేవి మీకు క్లిక్ చేయడం తెలియకపోతే వీడియో లాస్ట్లో మీకైతే ఫొటోస్ రూపంలో డిస్ప్లే మీద వస్తాయి, వాటి మీద క్లిక్ చేసైనా సరే వీడియోలు చూడొచ్చు. ఓకే, ఫస్ట్ వచ్చేసి హాల్వింగ్ అండి. హాల్వింగ్ స్టార్ట్ అయింది కాబట్టి ఎవరికైతే కాయిన్స్ అనేవి థర్టీ కాయిన్స్ వస్తున్నాయి వాళ్ళకి ఫిఫ్టీ కాయిన్స్ వస్తాయి, యాభై కాయిన్స్ వచ్చే వాళ్ళకి ఇరవై ఐదు కాయిన్స్ వస్తాయి, వంద వచ్చే వాళ్ళకి యాభై కాయిన్స్ వస్తాయి. అసలు ఎందుకంటే గతంలో మనకి కంపెనీ వాళ్ళు ఒక బోర్డింగ్ పెట్టారు కదా, అంటే ఒక పోలింగ్ అనేది పెట్టారన్నమాట, డావో అని చెప్పి. డావో దాని గురించి కూడా మనం మాట్లాడుకున్నాం కదా గతంలో. డావో అనేది మనం పెట్టాం కాబట్టి డావో అంటే ఈజీగా వాళ్ళు మనల్ని అడిగి నిర్ణయం తీసుకుంటారన్నమాట. గతంలో డావో పెట్టినప్పుడు దాదాపు నైంటీ సెవెన్ పర్సెంట్ వ్యక్తులు మీరు ఫిఫ్టీ పర్సెంట్ రెడ్యూస్ చేసినా పర్వాలేదు, అంటే ఫిఫ్టీ పర్సెంట్ కాయిన్స్ మాకు తగ్గించినా పర్వాలేదు, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి అన్నట్టుగా పోలింగ్లో పార్టిసిపేట్ చేశారు. దాన్ని వాళ్ళు ఉద్దేశంగా తీసుకొని ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో హాల్వింగ్ అనేది స్టార్ట్ చేశారన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా గతంలో వచ్చే కాయిన్స్ కన్నా ఇప్పుడు సగమే వస్తాయి. అంటే నేను చెప్పాను కదండి, ముప్పై కాయిన్స్ వచ్చే వాళ్ళకి పదిహేను వస్తాయి, యాభై వచ్చిన వాళ్ళకి ఇరవై ఐదు వస్తాయి. ఇక్కడ బూస్ట్ రేట్ అనేది తగ్గింది. ఓకే, బూస్ట్ రేట్ కాబట్టి మనకి ఎంత బూస్టింగ్ రేట్ ఉంటే అంత కాయిన్స్ వస్తాయి. బూస్టింగ్ రేట్ ఆఫ్ అయింది మాట ఇప్పుడు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా కేవలం సగం కాయిన్స్ మాత్రం వస్తాయి. ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మీకే కాదు ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగానే వస్తాయి. ఫ్యూచర్లో ఇంకా కూడా తగ్గచ్చు. ఓకే, కాబట్టి ప్రతి ఒక్కరూ ఇన్వర్టర్స్ని పెంచుకోండి, మీ టీం పెంచుకోండి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. అలాగే మంచి విషయం ఏంటంటే ఇప్పుడు ఎవరైతే మిమ్మల్ని డైరెక్ట్గా రిఫర్ చేస్తున్నారో, అంటే కాబట్టి కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు డైరెక్ట్ రిఫర్ చేసుకుంటే ఐదు వందల కాయిన్స్ వస్తున్నాయి. అలాగే ఇండైరెక్ట్ రిఫర్ నుంచి టూ ఫిఫ్టీ కాయిన్స్ వస్తున్నాయి. దీంట్లో అయితే ఎటువంటి మార్పు కూడా లేదు. ఓకే, అలాగే దీంతో పాటు మనం ఏదైతే గ్రూప్ మైనింగ్ చేస్తున్నామో నూట ఎనభై కాయిన్స్ వస్తాయి కదా, దీంట్లో కూడా ఎటువంటి మార్పు లేదు. నేను అవన్నీ కూడా మీకు మళ్ళీ స్క్రీన్ రికార్డ్ ద్వారా క్లారిటీగా చూపిస్తాను అనమాట. ఓకే, అలాగే మైనింగ్ ఎలా చేసుకోవాలి ఏంటనేది కూడా మీకు చూపించడం జరుగుద్ది. ఓకేనండి, కాబట్టి ఎవరు కూడా ఎక్కువగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
హాల్వింగ్ స్టార్ట్ అవుద్దని దాదాపు వన్ మంత్ ముందు నుంచే మేము చెప్తున్నాము. ఇప్పుడు ఈరోజు ఏదో కంపెనీ చెప్పేసి ఈరోజు మన కాయిన్స్ తగ్గించేసింది అయితే కాదన్నమాట. హాల్వింగ్ స్టార్ట్ అవుద్దని చెప్పాము. ఆ విధంగానే నిన్న ఈవినింగ్ నుంచి హాల్వింగ్ స్టార్ట్ అయింది. అందరికీ కూడా కాయిన్స్లో ఫిఫ్టీ పర్సెంట్ పడిపోయింది. ఓకే, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. నెంబర్ టూ వచ్చేసి మిగతా విషయాలు ఇక్కడ మీకు డిస్ప్లేలో నేను స్క్రీన్ రికార్డ్ ద్వారా చూపించడం జరుగుద్ది. దాన్ని బట్టి ఇంకొంచెం క్లారిటీగా మీకు అర్థం అవడానికి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ఓకేనండి. అండి ఇప్పుడు స్క్రీన్ రికార్డ్ ద్వారా మీకు ఆప్షన్స్ మొత్తం నేను చెప్పడం జరుగుతుంది అన్నమాట. అప్డేట్స్ ఏమి వచ్చినాయి, ప్రజెంట్ మీరు మైనింగ్ ఎలా చేసుకోవాలి ఏంటనేది. ప్రజెంట్ వచ్చిన కొత్త అప్డేట్లో వ్యాలెట్ అనేది గతంలో లాగా ఇక్కడ గ్లోబ్ సింబల్ నొక్కితే వచ్చేదానికన్నా డైరెక్ట్గా మనకి హోమ్ స్క్రీన్లోనే వ్యాలెట్ అనే ఆప్షను, యాప్ అనే ఆప్షను ఈ రెండు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. ఓకే, అలాగే మైనింగ్ చేసుకోవాలంటే ఇక్కడ మైన్ స్టిల్లింగ్ అని చూసారా, దీని మీద క్లిక్ చేయాలి. ఓకేనండి, దీని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఒక చిన్న అడ్వర్టైజ్మెంట్ అని వస్తే ఇక్కడ ఎండింగ్ వచ్చినప్పుడు ఇంటూ కొట్టేయాలండి. అంటే ఇక్కడ యారో మార్క్ ఉంది కదా, యారో మార్క్ మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో యాడ్ వస్తుంది, ఒక రెండు యాడ్ వస్తాయండి. దాని తర్వాత ఇక్కడ ఇంటూ మార్క్ కొట్టే కానీ మీకు ఈ రకంగా కాయిన్స్ వస్తాయి. బేసిక్గా నాకు కాయిన్స్ అనేవి నిన్న చూసుకున్నట్టయితే పదిహేను వందలు ప్లస్ ఉన్నాయి, ఇప్పుడు చూసినట్టయితే ఏడు వందలు పడిపోయింది అనమాట. ఎందుకంటే హాల్వింగ్ స్టార్ట్ అయింది కాబట్టి ఎవరికైనా ఒకటే. ఓకే, దాని తర్వాత కింద బ్లూ కలర్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా కాయిన్స్ వస్తాయి. అందరికీ ఒకేలా కాయిన్స్ రావండి. ఎవరైతే డైరెక్ట్ రిఫరల్ ఎక్కువ చేసుకుంటారో అలాగే వాళ్ళు యాక్టివ్గా ఉంటారో వాళ్ళకి ఉంటుంది అనమాట. అలాగే మనం ఇందాక బేస్ రేట్ అనుకున్నాం కదా, ఇదిగోండి ప్రజెంట్ నా బేస్ రేట్ వచ్చేసి జీరో పాయింట్ టూ జీరో అన్నమాట. మీకు కొద్దిగా తక్కువ ఉండొచ్చు ఇక్కడ బేస్ రేట్ అనేది. అలాగే నాకు ఇక్కడ హ్యూమన్ హ్యాస్ పవర్ కూడా ఎక్కువ ఉంది, ఎందుకంటే ఎక్కువ మంది యూజర్స్ ఉన్నారు కాబట్టి హ్యూమన్ హ్యాస్ పవర్ కూడా ఎక్కువ ఉంది. ఓకే, అలాగే బర్నింగ్ మెకానిజం గురించి అడుగుతున్నారు. ఇక్కడ యాక్టివ్ హెచ్ఎస్పి అంటే ఎంతమంది మన డౌన్లో యాక్టివ్గా ఉన్నారు ఏంటనేది మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఆల్ అని ఉంటుంది, దాంట్లో యాక్టివ్ మెంబర్స్ మీద క్లిక్ చేయగానే నాకున్న ఐదు వందల నలభై రెండు మందిలో కేవలం నాలుగు వందల నలభై మంది మాత్రమే డైరెక్ట్ రెఫర్లో యాక్టివ్గా ఉన్నారన్నమాట. అంటే వంద మంది యాక్టివ్గా లేరని మనకు అర్థం చేసుకోవచ్చు. ఇండైరెక్ట్లోకి వచ్చిన తర్వాత పదిహేడు వందల మంది నాకు మొత్తం టీం అయితే దాంట్లో కేవలం వెయ్యి మంది మాత్రం యాక్టివ్లో ఉన్నారు, దాదాపు ఏడు వందల మంది ఇన్యాక్టివ్లో ఉన్నారన్నమాట. అంటే వీళ్ళ వల్ల నాకు కానీ వాళ్ళకి కానీ పెద్ద యూజ్ ఉండదు, కాయిన్స్ అనేవి జీరో అయిపోతాయి. అలా జీరో అయిపోయిన వాళ్ళు మళ్ళీ ఇరవై ఎనిమిది రోజులు ఆపకుండా మైనింగ్ చేయడం ద్వారా, ప్రతిరోజు ఆరు మైనింగ్ చేయడం ద్వారా మళ్ళీ వాళ్ళ కాయిన్స్ వాళ్ళకి రిటర్న్ బ్యాక్ ఇచ్చే అవకాశం కంపెనీ ప్రజెంట్ ఇచ్చింది. దీన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బర్నింగ్ అని చూసారా, దీని మీద క్లిక్ చేయాలన్నమాట. ఓకేనండి, దీని మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీకు బర్నింగ్ రికార్డ్ ఏమైనా ఉందని చెప్పొస్తుంది. నాకైతే ఎటువంటి బర్నింగ్ రికార్డు లేదన్నమాట. కానీ చాలామంది మైనింగ్ చేసుకున్న వాళ్ళకి బర్నింగ్లు అయిపోతాయి కాబట్టి వాళ్ళ ద్వారా వచ్చే కాయిన్స్ అన్నీ కూడా నాకు ఆటోమేటిక్గా కట్ అయిపోవడం జరుగుద్ది. మళ్ళీ వాళ్ళు చేస్తే ఫ్యూచర్లో యాడ్ అవ్వచ్చు. ఓకే, ఇక్కడ వరకు క్లియర్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైతే మనం నిన్న మాట్లాడుకున్న టాప్ ఫిఫ్టీ వన్ గురించి మాట్లాడుకున్నాం, దాంతోపాటు వ్యాలెట్లో కొత్త ఆప్షన్ ఏమొచ్చింది అనేది కూడా ఒకసారి మాట్లాడుకుందాం. వ్యాలెట్లో కొత్త ఆప్షన్ అంటే ఎవరైతే ఎక్కువగా స్వాపింగ్ చేస్తారో వాళ్ళకి యూజ్ అవుద్దండి, మనలాంటి వాళ్ళకి కాదు. ఇక్కడ ఏదైనా ఒక క్రిప్టో కరెన్సీ దాని వాల్యూ పెరుగుతుందా తగ్గుద్దా అనేది మనకి ఈ గ్రాఫ్ అనేది గతంలో కనిపించేది కాదు. ఇప్పుడు ఈ గ్రాఫ్ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో గ్రాఫ్ కూడా అప్ అండ్ డౌన్ కనిపిస్తుంది. దీనివల్ల మనకి కాయిన్స్ తగ్గుతుందా పెరుగుతుందా మనం స్వాప్ చేసే ముందు అనేది మనకు తెలుస్తుంది. ఇది మంచి అప్డేటే, ఎందుకంటే ఎవరైతే స్వాపింగ్ చేస్తున్నారో వాళ్ళకి యూజ్ అవుతుందన్నమాట. ఓకే, ప్రజెంట్ అయితే ఇవి ఉన్నాయండి. దాంతోపాటు ప్రజెంట్ ఫిఫ్టీ వన్ రన్ అవుతుంది కదా మనకి, fifty one top fifty one celebrations అని. దీంట్లో మీరు అమౌంట్ ఎర్న్ చేయాలంటే గిఫ్ట్స్ మీకు రావాలంటే డైరెక్ట్గా రిఫర్ చేసే వాళ్ళ దగ్గర నుంచి హండ్రెడ్ పాయింట్స్ వస్తాయి. ఇక్కడ మొత్తం మీకు డీటెయిల్గా రాసి ఉంటాయి అన్నమాట. డైరెక్ట్గా మీరు ఫస్ట్ లెవెల్లో ఎవరినైనా జాయిన్ చేస్తే వాళ్ళ నుంచి హండ్రెడ్ పాయింట్స్ వస్తాయి ఇక్కడ పాయింట్స్. అలాగే మీకు కాయిన్స్ కూడా ఐదు వందలు వస్తాయి అన్నమాట. అలాగే సెకండ్ లెవెల్లో ఎవరినైనా మీరు జాయిన్ చేస్తే ఫిఫ్టీ పాయింట్స్ ఇందులో వస్తాయి, అందులో టూ ఫిఫ్టీ కాయిన్స్ వస్తాయి. ఓకే, ఇప్పుడు నేను దీంట్లో వచ్చేసి మన ఎన్నో ర్యాంక్లో మనం చూసుకోవాలంటే ఇక్కడ పోల్లోంచి ఇక్కడ పోల్ అనే ఆప్షన్లో కాకుండా ఇక్కడ లీడర్ బోర్డు అనే ఆప్షన్ చూసారు, రెండో దాంట్లోకి వస్తే ఇక్కడ కొద్దిగా కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకి మొత్తం అన్నీ కనిపిస్తాయి. మనం ఆల్రెడీ నిన్న కూడా చెప్పాం, మొన్న కూడా చెప్పాం, ఒకసారి చెక్ చేయండి. మొన్నటిదాకా అరవై ఉండేది మాట, ఇప్పుడు అరవై కాస్త వంద మందికి ఆఫర్ ఇచ్చారు. వంద మంది కంటే లాస్ట్ వంద మెంబర్ వచ్చిన ఎవరికైనా సరే ట్వంటీ ఫైవ్ డాలర్స్ దాకా ఇస్తారు. ఇరవై ఎనిమిదో తారీఖు దాకా టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం దీన్ని ఈ ర్యాంక్లోనే ఉంటామని చెప్పి గ్యారంటీ ఇవ్వలేమన్నమాట. నిన్నటి నుంచి నేను యాభై నుంచి నలభైకి, నలభై నుంచి యాభైకి అప్ అండ్ డౌన్ అవుతుంది. ఎందుకంటే నాకున్న కాయిన్స్ బట్టి అప్ అండ్ డౌన్స్ అనేవి అవుతాయి అన్నమాట. ఓకేనండి, ఇక్కడ చూసారు కదా, మీకు లాస్ట్లో కనిపిస్తుంది. ఇప్పుడు వంద మంది దాకా ఛాన్స్ ఇచ్చారు, వంద మంది కూడా ఎంతో కొంత అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. చూసారు కదా, డైరెక్ట్ రెఫరల్ ద్వారా హండ్రెడ్ పాయింట్స్, ఇండైరెక్ట్ రెఫరల్ ద్వారా ఫిఫ్టీ పాయింట్స్. ఓకేనా, ఈ విధంగా మీరు చేసుకోవచ్చండి. ఓకే, అలాగే మనకి చాలామంది అడిగిన ఇంకో డౌట్ ఏంటంటే మనకి డెబిట్ కార్డు ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారు. బేసిక్గా ఇక్కడ మనకి పోల్ అనే ఆప్షన్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ డెబిట్ కార్డ్ అనేది చూపిస్తున్నారు, కానీ అది ఎవరికి వస్తుంది ఏంటనేది లాస్ట్లో మనకి ఈ మంత్ ఎండింగ్ కల్లా తెలుస్తుంది, అంటే ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత తెలుస్తుంది అన్నమాట. ఈలోపు కుదిరినంత వరకు కనీసం డైరెక్ట్ రెఫరల్ కొంతమందినైనా ఒక నలుగురిని ఐదుగురినైనా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దాన్ని బట్టి మీకు కొన్ని టోకెన్స్ అంటే టికెట్స్ వస్తాయి. ఈ టికెట్స్తో పాటు ఈ వీసా కార్డు కూడా వస్తుంది అన్నారు. మరి ఇది వర్చువల్గా వస్తుందా డైరెక్ట్గా ఫిజికల్గా ఇస్తారనేది మనం చూడాలి. దాంతోపాటు హెచ్ఈఎస్ స్కోర్ కూడా మనకి పెరగడం జరుగుతుంది అన్నమాట. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గాను ఇండైరెక్ట్గా కూడా రెఫర్స్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ప్రతి దాంట్లో కూడా ఉన్నాయండి ఇవన్నీ కూడా. మనం కొద్దిగా వెళ్ళే కొద్ది అంటే ముందుకు వెళ్ళే కొద్ది అప్డేట్స్ మారుతూ ఉంటాయి కాబట్టి అప్పుడు మనం ఇంకా డీప్గా మాట్లాడుకోవచ్చు. కానీ డైరెక్ట్ రెఫర్లు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, దీనివల్ల అయితే మనకి ఎటువంటి నష్టం లేదు. ఓకేనండి, ఈ వీడియోలో అయితే ప్రజెంట్ ఇంత ఉంది. మీకు క్లారిటీగా డీప్గా అర్థమయ్యేలాగా అన్నీ చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా మీకు మైనింగ్ వచ్చి టైం వచ్చేసి ప్రతి వాళ్ళు ఎలా చేసుకోవాలని అడుగుతున్నారు. నేను చాలాసార్లు చెప్తున్నాను, సింపుల్గా దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇందాక స్టార్టింగ్లో చూపించినట్టు ఒక యాడ్ వస్తుంది. ఆ యాడ్ అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ కింద మైనింగ్ బ్లూ కలర్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ టైం చూపిస్తుంది చూసారా, ప్రతిసారి కూడా టైం ఎండ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో మైనింగ్ మనం చేసుకోవచ్చు. ప్రతి నాలుగు గంటలకు ఒక మైనింగ్ వస్తుంది. మార్నింగ్ అయితే ఐదు గంటల ముప్పై నిమిషాల కన్నా ముందు ఒక మైనింగ్ చేసుకోవచ్చు అండి. దాని తర్వాత ఐదున్నర తర్వాత రెండోది, ఈ రకంగా మీరు మైనింగ్లు చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా రిజిస్టర్ చేసుకోకపోతే నేను కింద డిస్క్రిప్షన్లోను ఫస్ట్ కామెంట్లో లింక్ ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి ఆ వీడియో చూడవచ్చు, లేదా ఫోటో రూపంలో మీకు పైన వస్తుంది డిస్ప్లే మీద చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.